నేటి సమాజంలో ప్లాస్టిక్ వాడకం వల్ల ఎన్నో అనారోగ్యాలకు గురవుతున్నామని 1ఎర్త్ 1లైఫ్ ఏ టెర్రస్ గార్డెన్ గ్రూప్ సభ్యులు శ్యాంప్రసాద్, ఏలూరి లీలాకుమారి తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో నేటి సమాజానికి ఆరోగ్యకరమైన పంట అవసరమని పేర్కొన్నారు. మనిషికి మంచి ఆరోగ్యం కలిగి ఉండటం కూడా గొప్ప వరమని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పశ్చిమ నియోజకవర్గం పరిధిలోని సర్కిల్ 1 కార్యాలయంలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పర్యావరణాన్ని కాపాడుదామనే అంశంపై 1ఎర్త్ 1లైఫ్ ఏ టెర్రస్ గార్డెన్ గ్రూప్ ఆధ్వర్యంలో ప్రత్యేక స్టాల్ ఏర్పాటు చేశారు. ఈ స్టాల్ను నగరపాలక సంస్థ మేయర్ రాయన భాగ్యలక్ష్మి, కమిషనర్ ధ్యానచంద్ర పర్యవేక్షించి గ్రూప్ సభ్యులతో టెర్రస్ గార్డెన్ వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా టెర్రస్ గార్డెన్ సభ్యులు శ్యాంప్రసాద్, ఏలూరి లీలాకుమారి మాట్లాడుతూ గత 4 సంవత్సరాలుగా నగరంలో తమ గ్రూప్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ, ఆరోగ్యకరమైన జీవితం జీవించేందుకు సేంద్రియ పద్ధతుల్లో తయారైన కూరగాయలను తినాలి అనే అంశంపై అవగాహన కలిగించేందుకు ఎన్నో రకాల కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని చెప్పారు. చాలా తక్కువ ఖర్చుతో ఇంట్లో వ్యర్థంగా పడి ఉన్న వస్తువులతో టెర్రస్ గార్డెన్ నిర్వహించుకోవచ్చని, భవిష్యత్తు తరాలకు మంచి ఆరోగ్యం అందించాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. రెడ్యూస్, రీసైకిల్, ప్లాస్టిక్ విధానాన్ని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలని సూచించారు. ప్రతి ఇంట్లో టెర్రస్ గార్డెనింగ్ చేయడం వల్ల పర్యావరణ వ్యవస్థ మెరుగుపడటమే కాకుండా అంతరించిపోతున్న పక్షుల జీవ వ్యవస్థ కూడా అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మట్టి గణపయ్య పోస్టర్ను నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, కమిషనర్ ధ్యానచంద్ర ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మద్దిరాల కమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
మనం తినే ఆహారం వల్ల ఎటువంటి సమస్యలు వస్తున్నాయో మనకు తెలుసు. అలాగే మన జీవన శైలి, మనం ప్లాస్టిక్ వాడకం వల్ల ఎన్ని సమస్యలు మన పర్యావరణానికి వస్తున్నాయో అవి కూడా తెలుసు. సో మనం తినే ఆహారం వల్ల మనకి ఆరోగ్యం రావాలి, కానీ అనారోగ్యం వస్తుంది. దీనికి పరిష్కారం ఏంటి అంటే కనీసం మనం వారంలో 4 నుండి 5 రోజులు మనం పండించినటువంటి కూరగాయలే కానీ ఆకుకూరలే కానీ ఇట్లాంటివి తినాలి. దీనికి మేము ఎంచుకున్న ప్రత్యేక మార్గం టెర్రస్ గార్డెన్ అనమాట. సో కనీసం వారం రోజుల్లో 4 రోజుల్లో కూరగాయలే కానీ ఆకుకూరలు కూడా టెర్రస్ నుండి పండించడం, మన వంటింటి నుండి వచ్చే వ్యర్థాలను ఎరువుగా చేసుకొని వాటికి పోషకాలు అందించడం, ఈ విధంగా మేము ఆరోగ్యంగా ఉంటూ ఆరోగ్యకరమైన కూరగాయలు తింటూ పర్యావరణానికి కూడా మేలు చేస్తున్నాం. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సో ఇది మా 1ఎర్త్ 1లైఫ్ అనే టెర్రస్ గార్డెన్ గ్రూప్ ఉంది, అందులో జాయిన్ అవ్వచ్చు. దీంట్లో ఏంటంటే మనకి మొక్కలు ఎలా పెంచాలి, మొక్కలకి వచ్చే చీడపీడలు ఏ విధంగా నివారించాలి, ఇట్లాంటి అంశాల మీద మేము చెప్పడం డైలీ డైలీ జరుగుతుందండి.
ఆర్గానిక్గా కూరగాయలు మన మిద్దె తోటల మీద మనమే పెంచాలి అనే ఉద్దేశంతో మేము ఈ టెర్రస్ గార్డెన్ గ్రూప్ని స్టార్ట్ చేయడం జరిగింది.
ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ గత 4 సంవత్సరాలుగా మేము విజయవాడ నగరంలో చేస్తున్నాము. ఈరోజు ఇక్కడ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వారి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన 1ఎర్త్ 1 లైఫ్ని ఇన్వైట్ చేశారు మున్సిపల్ కార్పొరేషన్ వారు. సో ఈ కార్యక్రమంలో మేము రెడ్యూస్, రీసైకిల్, రీయూజ్ కాన్సెప్ట్తో మేము ప్లాస్టిక్ ఎలా అయితే పడేస్తూ ఉంటామో వాటి నుంచి మనం మళ్ళీ రీయూజ్ ఎలా చేయొచ్చు అనేది, అలాగే పిచ్చుకలు అంతరించిపోతున్నాయి కదా, సో వాటిల్ని స్పారో కన్జర్వేషన్ కింద మనం వరి కుచ్చుల్ని ఎలా ఉపయోగించాలి, అలాగే ఈ మధ్యగా మేము ఈ టెర్రస్ గార్డెనింగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉండగా మాకు పర్యావరణ పరిరక్షణ మీద కూడా కొంచెము అవేర్నెస్ కలిగి మేము నల్లమల్ల అడవుల్లోనూ రీసెంట్గా మనం గుణదల కొండల మీద కూడా సీడ్ బాల్స్ వేయటం జరిగింది. అలాగే రీసెంట్గా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో కూడా మేము ఔషధ మొక్కలు ధన్వంతరి వనం స్టార్ట్ చేశాము. అందులో 50 రకాల ఔషధ మొక్కల్ని పెట్టి వాటిల్ని పెంచుతున్నాము. భవిష్యత్ తరాలకి ఔషధ మొక్కల గురించి విస్తృతంగా ప్రచారం చేయాలి, వాళ్ళకి అవేర్నెస్ తెలియచేయాలి అనే ఉద్దేశంతో మేము కలెక్టరేట్లో ధన్వంతరి వనం స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు అయితే ఇక్కడ మన మట్టి గణపతిని అందరం మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన గణపతిని పూజిస్తున్నాం కదండి. సో మట్టి గణపతిని పూజిద్దాం అనే పోస్టర్ లాంచింగ్ కమిషనర్ గారి ద్వారా చేయించడం జరిగింది. Thank you అండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వారు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర SASA కార్యక్రమం విజయవాడ నగరపాలక సంస్థ కూడా గత 3 నెలల నుంచి నిర్వహిస్తుంది. మరి వారు మమ్మల్ని గుర్తించి one earth one life terrace garden గ్రూప్ను గుర్తించి పర్యావరణం కాపాడటం అనే దశలో మమ్మల్ని కూడా ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ స్టాల్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంపోస్ట్ గురించి, గార్డెన్ కంపోస్ట్ గురించి, కిచెన్ కంపోస్ట్ గురించి, అలాగే మొక్కల్ని పెంచి మన ఆరోగ్యం మనం ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో, అలాగే రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనేటువంటి ఉద్దేశంతో ఈ 3 కాన్సెప్ట్స్ పెట్టడం జరిగింది. ఇది మన ఆరోగ్యం కాపాడుకోవడంతో పాటు ప్రజల ఆరోగ్యం కాపాడాలి, అలాగే నగరం కాలుష్యమయమవుతున్న తరుణంలో కాలుష్యాన్ని కాపాడాలనేటువంటి ఉద్దేశంతో ఈ మొక్కలను పెంచి పర్యావరణాన్ని కాపాడే దిశగా మేము ప్రయాణిస్తున్నాం. ఈ యొక్క ప్రయాణానికి గౌరవ కలెక్టర్ గారు అలాగే నగర కమిషనర్ గారు మాకు ప్రోత్సాహం ఇచ్చి మరి మా యొక్క ప్రతి కార్యక్రమంలో మన వన్ ఎర్త్ వన్ లైఫ్ను భాగస్వామ్యం చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.